హలో అండి అందరికీ. నేను ఈరోజు వచ్చేసి new born babies and 5 years లోపు ఉన్న పిల్లలకి మేమేం వాడుతున్నా, ఏ ప్రోడక్ట్స్ వాడుతున్నా మా పెద్ద పాప అప్పటి నుండి అవి నేను చూపిస్తున్నా. ప్రతి ఒక్కరు వాడాలని ఏం లేదు, కానీ మేము వాడేది మాత్రం మేము చూపిస్తున్నా. చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి సపరేటే అన్నీ కాబట్టి ఇవి. అది వచ్చేసి హిమాలయ లోషను, హిమాలయ పౌడరు. మేము అన్నీ పెద్ద పెద్దవే తీసుకుంటాం. ఇది వచ్చేసి హిమాలయ మసాజ్ ఆయిల్. మా పెద్ద పాప అప్పటి నుండి మేము హిమాలయ ప్రొడక్ట్సే వాడుతున్నాం. ఇది వచ్చేసి విక్స్ బేబీ రబ్. ఇది పెడితే అలా అవుతుంది ఇలా అవుతుందని చాలా న్యూస్లు చూపిస్తున్నారు, కానీ అవంతా ఫేక్ అండి. ఇది డాక్టర్ రాసిస్తేనే మేము వాడుతున్నాము. మా పెద్ద పాప అప్పటి నుండి ఏ ప్రాబ్లమ్స్ ఉండవు వాళ్ళకి. కోల్డ్ నుండి జ్వరం నుండి రిలీఫ్ ఉంటుంది ఇది రాయడం వల్ల. మాకైతే డాక్టరే రాసిచ్చిండు. ఇది వచ్చేసి here and I drop. మా రీసెంట్గా మా చిన్న పాపకి చెవిలో నుండి చీము వచ్చింది. ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్తే ఈ డ్రాప్స్ రాసిచ్చిర్రు, ఇవి వాడుతున్నాం. మా పెద్ద పాపకు కూడా అప్పుడు అలాగే అయితే వాడిన. అది తప్పనిసరిగా అయితేనే వాడాలి, ఊరికూరికే వేయొద్దు, ఏమైనా ప్రాబ్లం అయితేనే వేయాలి. ఇది వచ్చేసి హిమాలయ బేబీ సోప్ అండి. ఇంకా షాంపూ వచ్చేసి హిమాలయనే వాడతాము, అది బయట ఉంది, ఇంకా నేను చూపించలేదు. ఇది వచ్చేసి ఉగ్గు గిన్నె. ఇది పిల్లలకి జ్వరం వచ్చినప్పుడు ఫీడ్ చేయడానికి ఇబ్బంది పడ్డప్పుడు పాలు దీని నుండి ఇవ్వచ్చు. ఇంకా ఇది మోసంరం కూడా పోస్తా, దాంతో కంపల్సరీ ఉంటుంది కదా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో. ఇంకా 3 మంత్స్ వెళ్తే పిల్లలు ముచ్చటకు వస్తారు. ఇంకా పాపకి గలగల ఇది ఎప్పటికీ పక్కనే పెట్టుకుంటా అన్ని బెడ్ పైన. ఇంక ఇది వచ్చేసి పారాసిటమాల్. రీసెంట్గా 1 మంత్ది వ్యాక్సిన్ వేసినప్పుడు డాక్టర్ ఇచ్చిండు ఇది పారాసిటమాల్. ఫీవర్ వచ్చినప్పుడు 2 డ్రాప్స్ వేయాలి. 6 మంత్స్ లోపు పిల్లలకి ఎలాంటి సిరప్స్ వాడొద్దు అంటారు కదా, అది తప్పనిసరిగా అయితేనే వాడాలి. ఫుల్ ఫీవర్ అనిపించినప్పుడు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోవాలి నెక్స్ట్ డే నైట్ అయితే కుదరకపోతే. ఇంక ఇది వచ్చేసి నోజల్ డ్రాప్స్, కోల్డ్ నుండి రిలీఫ్ ఉంటుంది వాళ్ళకి. ముక్కులో 2-2 డ్రాప్స్ వేయమని చెప్పారు, డాక్టరే ఇచ్చిండు అది కూడా. మా పెద్ద పాపకు కూడా అదే వాడేవాళ్ళం మేము. ఇది వచ్చేసి టిల్సోనా, పిల్లల హెడ్కి చాలా చలువ చేస్తుందంట. మా పెద్ద పాపకు కూడా మేము ఇదే వాడిన హెయిర్కి, ఇప్పుడు కూడా ఇదే వాడుతున్నా. తనకి రీసెంట్గానే బంద్ చేసిన, 2 ఇయర్స్ వరకు వాడిన. ఇప్పుడు మా పెద్ద పాపకి చిన్న పాపకి కూడా ఇదే వాడుతున్నా. ఇది వచ్చేసి మా పెద్ద పాప అప్పటి పౌడర్ డబ్బా. ఇంకా అదే కాటుక, అదే స్పాంజు, దాంట్లో అన్ని క్యాప్వి అవన్నీ అప్పుడు వేసి పెట్టినాయి, అవి అలాగే ఉన్నాయి. ఇప్పటికి కూడా నేను ఇవే వాడుతున్నా, డబ్బా ఏం మార్చలేదు. అది మా ఫేవరెట్ అయిపోయింది. మా పెద్ద పాపది చిన్న పాపకు వాడడం మా సెంటిమెంట్ అయిపోయింది. ఇంక ఇవి వచ్చేసి న్యూ బోర్న్ బేబీ కాబట్టి లిటిల్స్ డైపర్స్ వాడుతున్నాం. ఒకేసారి ఎక్కువ స్టాక్ తెచ్చుకుంటాం. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు కదా, మన దగ్గర ఒక్కొక్కసారి మనీ ఉంటాయి, ఒక్కొక్కసారి ఉండవు. అలా అని మేము ఒకేసారి పెద్ద పెద్దవి తీసుకుంటాం, లేనప్పుడు అవి కవర్ అయిపోతాయి కదా అని చెప్పి.
ఇంక ఇది వచ్చేసి డైపర్ ర్యాష్ క్రీము. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇక డైపర్స్ వాడతాం, క్లాత్స్ వాడతాం, దానివల్ల వాళ్ళకి ర్యాషెస్ వస్తుంటాయి కదా డైపర్ దగ్గర. ఇంకా ఇది డైలీ నైట్ టైంలో రాస్తా, ఇది కంపల్సరీ. మా పెద్ద పాప అప్పటి నుండి కూడా వాడుతూనే ఉంటా. అప్పటి నుండి ఇవే ప్రొడక్ట్స్ ఇట్లానే మెయింటైన్ చేస్తున్నా నేను. ఇది వచ్చేసి శానిటైజర్. ఇంకా మనం బయటకు వెళ్ళేసి అటు ఇటు తిరిగి వస్తాం. మా పాప న్యూ బోర్న్ బేబీ కాబట్టి తనకి ఎలాంటి ఎలర్జీలు రాకుండా మేము ప్రతిసారి ఎత్తుకున్నప్పుడల్లా శానిటైజర్ వేసుకొని ఎత్తుకుంటాం తనని. మా పెద్ద పాపకు కూడా అప్పుడప్పుడు ఎలర్జీ లాగా వస్తుంది. ఇంకా తనని కూడా ఇలాగే ముట్టుకోవాలన్నా ఏం చేయాలన్నా డైలీ వాడుతూ ఉంటాం. ఇవి వచ్చేసి నాప్కిన్స్, నేను డిమార్ట్లో తీసుకున్నా. ఇలాంటివి ఒక 5-6 ఇవే మా పెద్ద పాపకు కూడా తీసుకున్నా అప్పట్లో. ఇంక ఇవి వచ్చేసి సాక్సులు. ఇది వింటర్ కాబట్టి సాక్సులు గ్లౌజులు కంపల్సరీ కదా. ఉత్తప్పుడు ఎండల్లో వర్షాకాలం అంటే ఇవి అంతగా అవసరం ఉండదు, వేడి ఉంటుంది కాబట్టి వింటర్లో మాత్రం కంపల్సరీ. ఇవి వచ్చేసి చేతి గ్లౌజులు, ఎప్పటికి వేసే పెట్టాలి 6 మంత్స్ వరకు చిన్నపిల్లలకి. ఇంక ఇది వచ్చేసి హెయిర్ క్యాప్, మేమేం కుట్టించలేదు, రెడీమేడ్వే వాడుతున్నాం. ఇవన్నీ కంపల్సరీ అనే కాదు, నేను వాడేటివి చెప్తున్నా. అండ్ వాడుతుంటారు కదా చిన్నపిల్లలకు సపరేట్ అంటేనే ఇవి. ఇవి వచ్చేసి క్లాత్స్, ఇట్లాంటివి ఎక్స్ట్రా తీసుకున్నాం. దీంట్లో ఇంకో వైప్స్ మిస్ అయినాయి, నేను అవి వచ్చేసి మీషోలో తీసుకున్నా. ఎన్ని ప్రోడక్ట్స్ అండి బేబీకి ఒక్కళ్ళకి ఇన్ని ఐటమ్స్ మా పెద్ద పాప అప్పటి నుండి ఒక్కటి కూడా మిస్ కాకుండా ఇప్పటి వరకు మేము వాడుతూనే ఉన్నాం. ఇంకా మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్తో మరి మీ ముందుకు వస్తాను. మీ సపోర్ట్ మాకు ఇవ్వండి. Thank you for watching.